నమస్తే సాయిరామ్. ఈరోజు బాబా భక్తులందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలండి. అంటే నవరాత్రులు మొదలయ్యాయి ఈ రోజు నుంచి, 22వ తేదీ నుంచి, ఈ సెప్టెంబర్ నెల 22 నుంచి, అంటే ఈ రోజు నుంచి మనకి దసరా నవరాత్రులు మొదలయ్యాయండి. ఎవరైతే కనుక ఈ ఛానల్ చూస్తున్నారో మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా నవరాత్రుల శుభాకాంక్షలు, అంటే విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. ఈ విజయదశమి నాటికి నిజంగా మీరు ఏదైతే కోరికలు కోరుకుంటున్నారో అవన్నీ కూడా తీరాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ, ఈ విజయదశమి లోపు నీ 2 కోరికలు ఖచ్చితంగా తీరుస్తాను తల్లి. ఏదైతే ఇన్ని రోజుల నుంచి తీరలేదని బాధపడుతూ ఉన్నావో అలాంటి 2 కోరికలు ఎప్పుడు కూడా నీ మనసులో ఉంటూనే ఉన్నాయి. ఆ కోరికలు తీర్చగలిగే సమయం అనేది ఆసన్నమైంది. అంతేకాకుండా నీ ఇంట్లో ఒక శుభకార్యం కూడా జరుగుతుంది తల్లి. ఇవి నేను మామూలుగా చెప్పే మాటలు కాదు తల్లి, నా సమాధిలోంచి నేను పలుకుతున్న నా మాటలు ఇవి. నువ్వు ఈరోజు వింటున్నావు అని అంటే నిజంగా ఈ శుభకార్యాలన్నిటికీ కూడా నువ్వు అర్హురాలివి అని అర్థమని బాబా అంటున్నారండి. ఏంటి ఆ శుభకార్యాలు, ఏం చెప్పబోతున్నారు బాబా అనేది ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా వీడియోలోకి వెళ్దామండి. ఈ రోజు నుంచి మనకి నవరాత్రులు మొదలయ్యాయండి. అంటే దసరా, విజయదశమి అని కూడా అంటూ ఉంటారు. మన ఊర్లో మనం దసరా అంటామండి, చాలామంది దసరా విజయదశమి అంటాం. ఇక్కడ వాళ్ళు మనకి చెన్నైలో అండి, మేము ఉండేది చెన్నైలో. చెన్నైలో వాళ్ళు ఏంటి అని అంటే మనకి ఇక్కడ ఆయుధ పూజ, సరస్వతి పూజ అని చెప్పి అంటూ ఉంటారనమాట. ఏది ఎలా పిలిచినా కూడా ఈ నవరాత్రులు మనకి ఈసారి అండి 22వ తారీఖు నుంచి, ఈ నెల 22 నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు, అంటే 11 రోజులు నవరాత్రులు రావడం అనేది జరిగిందండి. ఎందువల్ల 11 రోజులు నవరాత్రులు మనకు వస్తున్నాయి అని అంటే, మధ్యలో అండి నవమి తిథి అనేది మనకి 2 రోజులు రావడం అనేది జరిగింది. నవమి తర్వాత దశమి వస్తుంది. ఆ 10వ రోజున మనం ఎప్పుడూ కూడా దసరాగా పరిగణించి పూజలు చేస్తూ ఉంటాం. అలాంటి రోజు 11వ రోజు వచ్చింది కాబట్టి ఈసారి నవరాత్రులు మనకి 11 రోజులు జరుగుతున్నాయండి. ఎప్పుడు కూడా ఎప్పుడన్నా ఒక సంవత్సరంలో ఇలా వస్తూ ఉంటుందన్నమాట 11 రోజులు. ఇలా రావడం అనేది కూడా చాలా విశేషం అండి. మీరు ఎవరైతే కనుక ఈ నవరాత్రులు చేసుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా మంచి మంచి శుభాలు జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా తెలియచేసేది కూడా అదేనండి. బాబా ఏమంటున్నారు అని అంటే, ఈ విజయదశమి లోపు నీ 2 కోరికలు ఏవైతే ఉన్నాయో అవి ఖచ్చితంగా తీరబోతున్నాయి తల్లి అని. మీ అందరికీ కూడా ఇంకొక విషయం అండి, మన బాబాగారు సమాధిలోకి వెళ్ళిన రోజు కూడా విజయదశమి రోజునే బాబాగారు సమాధిలోకి వెళ్ళడం అనేది జరిగిందండి. అంటే 1918వ సంవత్సరం మనకి సెప్టెంబర్ నెల 15వ తారీఖున ఆయన సమాధిలోకి వెళ్ళడం అనేది జరిగిందండి. అంటే ఈ సంవత్సరం 2025వ సంవత్సరానికి ఖచ్చితంగా 107 సంవత్సరాలు బాబాగారు సమాధిలోకి వెళ్ళి కంప్లీట్ అవుతున్నాయండి. బాబా ఎప్పుడూ కూడా చెబుతున్న ఒక మాట ఏంటి అని అంటే, తల్లి నేను నీ కష్టాలు తీర్చడానికి, నీ సమస్యలను తీర్చడానికి నా సమాధిలోంచే నీకు సమాధానం చెబుతాను అని చెప్పి బాబా మనకిచ్చి వెళ్ళిన మాట అండి. ఆయన ఇప్పటి వరకు కూడా ఆయన మాటని నిలబెడుతూనే ఉన్నారు. అందువల్ల అలాంటి విజయదశమి అనేది మనందరి జీవితాలలో, అంటే బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఈ విజయదశమి చాలా బాగా జరుగుతుందండి. కష్టాలు అనేవి ఇంకా తీరలేదు నా జీవితం అక్క బాబా అంటూనే ఉన్నారు, ఇంకా కూడా నా జీవితంలో మార్పులు రాలేదు అని బాధపడుతున్న వాళ్ళు రానే వచ్చాయండి మంచి రోజులు. మనకి ఈ రోజు నుంచి 22 నుంచి రోజులు మంచి రోజులు స్టార్ట్ అయ్యాయి. ఈ 11 రోజులు కూడా అక్టోబర్ 2వ తారీఖు వరకు కూడా మనకి మంచి రోజులండి. అంటే 11 రోజులు విజయదశమి ఉంది కాబట్టి ఈ విజయదశమి 2వ తారీఖు లోపే, విజయదశమి పూర్తయ్యే లోపే నీ కోరికని నేను ఖచ్చితంగా తీరుస్తాను తల్లి. ఒక శుభకార్యం ఏదైతే కనుక ఒక శుభకార్యం నీ ఇంట్లో జరగాలని కోరుకుంటున్నావో అది ఖచ్చితంగా తీరుతుంది అని. ఇలాగే అండి నిజంగా బాబా సచ్చరిత్రలో చెప్పినట్టుగా ద్వారకామాయిలో ఉన్నప్పుడు ఆయన విజయదశమి పండగ మాత్రమే కాదండి, ఇప్పుడు ఆయన తర్వాత మనం ఈ విజయదశమిని పూజలు చేసుకుంటూ ఉన్నాము. అంతకు ముందు కూడా అండి ఆయన అన్ని పూజలు కూడా అండి, అన్ని పండగలు కూడా బాగా చేసేవారండి. అంటే శ్రీరామనవమి కానివ్వండి, దీపావళి కానివ్వండి, అన్ని పండగలు కూడా చాలా బాగా జరిపించేవారనమాట. అందువల్ల ఆయన్ని తలుచుకొని ఎవరైతే కనుక ఇలాంటి పూజలు చేస్తూ ఉన్నారో వాళ్ళందరికీ కూడా చాలా మంచి జరుగుతుందండి. ఆయన ఎప్పుడు కూడా కోరుకునేది ఏంటి అని అంటే శ్రద్ధ సబూరి అనే మాటలతో ఎప్పుడూ కూడా ఇంట్లో దీపారాధన వెలిగించాలి అని. అలా వెలిగిస్తూ వస్తున్న ఒక భక్తురాలికి బాబా చూపించిన ఒక అద్భుతం అండి విజయదశమి రోజున. ఇంకా ఏం జరిగింది అని అంటే అండి, తన ఈ భక్తురాలికి తనకి ఒక కొడుకున్నాడండి. ఆ కొడుకు లేచి నడవలేని పరిస్థితి అనమాట. ఎప్పుడు కూడా బాబా చనిపోయే ముందు కూడా, అంటే సమాధిలోకి వెళ్ళడానికి ముందు కూడా ఆయన ఏం చెప్పారు అని అంటే, ఆయన భక్తురాలైన ఆవిడ కొడుకు కోసం తన ప్రాణాలను తీసుకోవడం అనేది జరిగిందండి. అంటే ఆయన ఒక అనారోగ్య సమస్యతో చనిపోవడం, అలా చనిపోయే సమయంలో బాబా తన ప్రాణాలను అడ్డువేసి ఆయన కోసం ఆ భక్తుడిని కాపాడడం కోసం ఆయన ప్రాణాలని అడ్డువేశారండి. అలాగే ఈ భక్తురాలి కోసం బాబా ఏం చేశారు అని అంటే, అప్పుడు ఆయన ఉన్నప్పుడు ఇది భక్తులకి సహాయం చేస్తూ ఆయన ఉన్నట్టుగానే పక్కన మన మధ్య ఉన్నట్టుగానే ఎలా అయితే ఉండేవారో ఇప్పుడు కూడా అంతేనండి. బాబా లేరు అన్న ఒక ఆలోచన అనేది మన మనసులోకి రానే రానివ్వలేదండి ఇంతవరకు కూడా. అలాగే ఆ భక్తురాలు కూడా అండి నిజంగా ఈ దసరా పండగ రోజున బాబా చూపించిన అద్భుతం అక్క నాకు అని చెప్పి పోయిన సంవత్సరం తన జీవితంలో జరిగిన ఒక కథని తను తెలియజేశారండి. ఏవైతే గనక రెండు అదృష్టాలు, రెండు శుభకార్యాలు జరగాలని ఎదురు చూస్తున్నామంటే రెండు విషయాలు, ఒక కోరికలు అనేవి మనకి అనేక ఉండొచ్చండి. అందులో ఏదైతే ఇస్తే తను వాళ్ళు బాగా సంతోషిస్తారో, అది చిరకాలము ఉంటుందో అది బాబాకు తెలుసండి. అందువల్ల అలాంటి రెండు అదృష్టాలు, రెండు శుభకార్యాలు మా ఇంట్లో జరిగాయక్క. అంతేకాకుండా ఇంకొక విషయం కూడా ఏంటి అని అంటే అండి, బాబా చెప్పినట్టుగా నిజంగా తను నడవలేని కొడుకు ఒక కొడుకున్నాడండి ఆ భక్తురాలికి. ఆయన ఆ విజయదశమి రోజున ఎన్నో డాక్టర్స్కి చూపించామక్క, నిజంగా అస్సలు ప్రయోజనం లేదు, కొన్ని లక్షలు ఖర్చు పెట్టాం మేము. అంటే ఒక యాక్సిడెంట్ అయ్యిందండి ఆ పిల్లవాడికి, అతను లేచి నడవలేని పరిస్థితి, ఎంత ఖర్చు పెట్టినా కూడా మందులు వాడుతూ ఉన్నారు. ఇంకా భగవంతుడిని నమ్ముకోండమ్మా, ఆయన ఆశీర్వాదం ఉంటేనే మనం ఏదైనా సరే చేయగలము అని. ఇంకా బాబాని పోయిన సంవత్సరమేనండి ఇది జరిగింది తన జీవితంలో. అది జరిగిన ఒక 6 నెలలకి, అంటే జరిగిన తర్వాత విజయదశమి రోజున తన కొడుకు ఇలా జరిగింది అని చెప్పారనమాట. ఏం జరిగింది అని అంటే తన కొడుకు లేచి నడవడం అనేది జరిగిందండి. ఇన్ని రోజుల నుంచి తీరని ఒక కోరిక అనేది బాబా ఆ రోజు తీరుస్తారని అస్సలు అనుకోలేదక్క. నాకు జీవితంలో ఇంతకంటే కావాల్సింది ఏమీ లేదు, అతని జీవితం బాగుంటే చాలు. కొడుకుకి కాలు సరిగ్గా లేకపోతే, అతను నడవలేకపోతే తన ఫ్యూచర్ ఎలా ఉంటుందో, అయ్యో జీవితాంతం ఎవరు అతనికి ఒక మనిషి తోడుగా ఉండి సహాయం చేస్తారు, అసలు పెళ్ళనేది ఎలా అవుతుంది అని చెప్పి తను చాలా బాధపడేదండి వాళ్ళమ్మ, అంటే బాబా గారి భక్తురాలన్నమాట. అలాగా మనం అనుకోని అద్భుతాలండి. ఇంకా అసలు తన కాలు సరవదు అని చెప్పేసి తను వాళ్ళ నమ్మకాలు కూడా వదిలేసుకున్నారనమాట. అలా అనుకున్న సమయంలో తను ఎప్పుడైతే కనుక లేచి నడవడం అనేది జరిగిందో అది చాలా పెద్ద శుభకార్యం అండి. వాళ్ళ ఇంట్లో అందరినీ కూడా పిలిపించి బాబుకి ఇలా నయమైపోయిందమ్మా, ఇప్పుడు లేచి నడవగలుగుతున్నారు అని చెప్పేసరికి అసలు అందరూ ఆ పండగ పూట అందరూ వాళ్ళ ఇంటికి రావడం అనేది జరిగిందండి. ఇలా జరుగుతుందని అస్సలు అనుకోలేదక్క, ఆ పండగని చాలా బాగా జరిపించుకున్నాము అని. ఇలాంటి మంచి మంచి విషయాలు మీ అందరి ఇళ్లలో కూడా జరిపిస్తాను అని బాబా ఈరోజు మనకి సమాధిలో ఇంచే మాటల్ని పంపిస్తున్నారు అని అంటే అక్షరాల బాబా మన పక్కనే ఉండి పలుకుతున్నారని అర్థమండి. అందువల్ల ఆయన ఇచ్చే మాటల్ని మనకు 100 కాదండి 200% మనం నమ్మొచ్చు అనమాట. ఇంకా ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని, ధైర్యాన్ని ఇస్తుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరొక 10 మందికి షేర్ చేయండి. నమస్తే, సాయిరామ్.